కష్టాలు ఎదురైనప్పుడు కుటుంబానికి పెద్దలు భారంగానే కనిపిస్తారు. వారు కాస్త దూరమైతే వారు లేని లోటు తీరనిదిగా భావిస్తూ ఎంతో బాధపడుతుంటారు. ఇది సర్వసాధారణంగా ప్రతి మనిషిలో కలిగే ఓ దుర్ఘటన. కాని కుటుంబమే ఆదరించడం లేదని, తాను సంపాదించలేని స్థితికి చేరుకున్నానని తనలో తానే భావించుకుని ఏం చెయ్యాలో అర్థం కాకని ఇంట్లో వారికి ఓ పెద్దాయన యాదాద్రిగుట్ట వెళ్ళొస్తానని చెప్పి అమ్మా నాన్న అనాథ ఆశ్రమ ప్రాంగణానికి తరలివచ్చాడు. సేవా సిబ్బంది ఆరా తీయగా, నా పేరు సోమయ్య, మా ఊరు మహారాష్ట్ర, నాకు ముగ్గురు బిడ్డలు, ఒక కుమారుడు. బ్రతుకుదెరువు కోసం బండ్లగూడ వచ్చి అక్కడే నివాసముంటున్నామని చెబుతున్నాడు.
మొదలు మహారాష్ట్ర ఆడికెళ్ళి వచ్చి వినయనగర్ ఉన్నాం. వినయనగర్లో ఉండి అలా పెళ్ళి చేసి అలా అప్పైతే ఇల్లు అమ్మేసేసి అక్కడ ఇక్కడ ఉన్నాం. బండగూడ దిక్కు
ఉమ్.
ఆడిస్తున్నా అన్నీ ఉన్నాం. ఇక
ఏ ఊరు?
మహారాష్ట్ర గణపేట అవతల.
మహారాజ్పేట. మీ కొడుకులు ఎలాగొట్టిరు ఇంట్లోకి వెళ్ళినా? ఒక కొడుకు నేను ఇంట్లోకి వెళ్ళి ఎలాగొట్టిండు. ఎందుకు ఎలాగొట్టిండు?
నేను సంపాదిస్తలేను,
పైసలు సంపాదిస్తలేవని ఎలాగొట్టినా?
నేను అంతా పాడు చేస్తున్నట్ట.
ఆ.
ఏదో బాధ కలిగి ఇలా వచ్చాడని ఆశ్రమ సేవా సిబ్బంది గ్రహించి యాజమాన్యానికి తెలుపగా ఆశ్రయాన్ని కల్పించమని అనుమతి ఇచ్చారు. తన దీనస్థితిని అర్థం చేసుకున్న శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి తన కుమారుణ్ణి రోజులు గడవక మునుపే ఆశ్రమానికి రప్పించాడు. తండ్రి కొడుకులను కలిపాడు. ఆ దృశ్యాలను చూస్తూ వారి సంభాషణలను విందాము.
నేను గుడికాడికి నుంచి ఇక్కడికే రమ్మన్నా, గీడు ఎందుకున్నావు మళ్ళీ? నీకు వాళ్ళు ఇచ్చిన అడ్రస్
అక్కడ ఆయన ఇచ్చిన
ఏంది? నేను ఆల్రెడీ ఇంటికి రమ్మని చెప్పినా కదా, నువ్వు వస్తానన్నావు కదా, 3 రోజులు గుడికి వేసి వస్తానన్నావు.
మన మంచిగా అనిపించింది.
అట్లానా? నడు మళ్ళా పోదాం, ఉంటావా? వస్తావా?
వస్తా.
పోదామా? అమ్మ కూడా అందుకని ఎందుకు పోయినావు అని అన్నది ఆల్రెడీ. గుడికి ఎందుకు పోయినావు అనవసరంగా, ఈ గుడికి పోకుండా పర్వాలేదు, ఇంట్లో ఉంటే చాలా నన్ను.
గౌరీశంకర్ తన తండ్రిని వెంటబెట్టుకుని శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి వారి చెంతకు వెళ్ళాడు. తండ్రిని క్షేమంగా అప్పజెప్పిన భాగ్యానికి కృతజ్ఞతలు తెలుపుకునేలా స్వామివారిని అత్యంత భక్తిశ్రద్ధలతో పూజించాడు. తండ్రి కొడుకులు ఇద్దరూ కలిసి గంగాధరునిపై జలాభిషేకం చేసి సర్వపాప దోషాలను తొలగించుకున్నారు.
ॐ श्री पुण्यलिङ्गेश्वर स्वामिने नमः।
హారతి రూపంగా స్వామివారి దివ్యాశీస్సులను స్వీకరించారు.
ఓం అఘోరేభ్యో దదోభ్యః సర్వేభ్యః సర్వశర్వేభ్యః నమస్తే అస్తు రుద్రః రూపేభ్యః స్వామియే నమః. దివ్యమంగళ ఆనందమంగళ కర్పూరః మంగళ నీరాజనం హర హర మహాదేవ శంభో శంకర హర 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 నమః.
అనంతరం నివాసముంటున్న హైదరాబాద్ బాలాజీనగర్ ఆర్చి కాలనీకి బయలుదేరారు. ఇన్ని రోజులు తన తండ్రికి ఆశ్రయమిచ్చి క్షేమంగా చూసుకున్నందుకు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి గౌరీశంకర్ కృతజ్ఞతలు తెలుపుకున్నాడు.
నా పేరు గౌరీశంకర్, మా నాన్న పేరు ఎం సోమయ్య. టెంపుల్కి వస్తా అని యాదగిరిగుట్టకు వచ్చిండు. అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి అనాథాశ్రమంకి వచ్చిండు. అమ్మ నాన్న అనాథాశ్రమంకి వాళ్ళు కాల్ చేసి ఇక్కడ ఉన్నారు, మీ నాన్నను వచ్చి తీసుకొని వెళ్ళమని చెప్పారు. అందుకని నేను వచ్చాను. మేము ఉండేది బాలాజీ నగర్, హైదరాబాద్. వాళ్ళే 4 రోజులు ఆశ్రమం ఇచ్చి ఇక్కడే ఉంచుకొని ఫోన్ చేశారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మేము వచ్చి తీసుకొని వెళ్తున్నాము.
ఇకనైనా సోమయ్య ఇల్లు వదిలి వెళ్లకుండా కుటుంబ సభ్యులు చెప్పినట్టు విని చక్కగా నడుచుకోవాలని ఆ భగవంతుణ్ణి మనసారా వేడుకుంటుంది అమ్మా నాన్న అనాథ ఆశ్రమం. సర్వే జనాః సుఖినో భవంతు.